కుంభ రాశి వారికి మే 28, 29, 30 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాసేపు పనులన్నింటినీ కూడా పక్కన పెట్టి ఒక్క 10 నిమిషాలు ఈ వీడియోని మీరు చూడండి, లేకపోతే చాలా నష్టపోతారనమాట. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కుంభరాశి వారి గురించి చాలా రకాల ప్లేసుల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి కుంభరాశి వారు వీడియోని మాత్రం దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడిపోయాను. ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని ఉండవచ్చు, మీరు ఆశించిన మార్పులు రాకపోవచ్చు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చెప్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారి యొక్క విషయానికి వస్తే, కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. మంచివారు, చాలా చాలా మంచివారు అని ఇలా చెప్పడం కంటే వారిని ప్రత్యేకించి బాగా దగ్గర నుంచి చూసిన వారి యొక్క కన్న తల్లిదండ్రులకైతే పూర్తిగా అర్థమవుతుంది. వాళ్ళ యొక్క ఫుల్ బయోగ్రఫీ అంటాం కదా, అలా వారి యొక్క వ్యక్తిగత చరిత్ర మొత్తం కూడా ఆ తల్లిదండ్రులకు అర్థమవుతుంది అనమాట. అంటే మిగతా వారికి కుంభరాశి వారు అంత ఈజీగా అర్థం కారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ కుంభరాశి వారు మాత్రం వ్యక్తిగతంగా చాలా మంచివారండి. ఎదుటివారు కష్టపడాలని కానీ, ఎదుటివారు నష్టపోవాలని కానీ, ఎదుటి వారిని మోసం చేయాలి అనే దురుద్దేశం కానీ, పగవాళ్ళకైనా కానీ అపకారం చెయ్యాలి అనే ఉద్దేశం కానీ కుంభరాశి వారికి కలలో కూడా రానివ్వరనమాట. అందరూ బాగుండాలి అనుకుంటారు, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటారనమాట. అంతటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు కుంభరాశి వారు. కాబట్టి కుంభరాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, అదృష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కుంభరాశి వారికి కాస్తంత మొహమాటం అనేది ఉంటుందన్నమాట. ఈ మొహమాటం కూడా అతి మంచితనం. ఈ అతి మంచితనాన్ని ఏం చేస్తారు అంటే కనుక వీరికి దగ్గరైన వాళ్ళే, వీరిని ఆల్రెడీ అంతకుముందు వాడుకొని వదిలేసిన వాళ్ళే వీరిని, వీరి యొక్క మంచితనాన్ని వాడుకోవాలని చెప్పి ట్రై చేస్తారు. కేవలం ట్రై చేస్తున్నంత మాత్రాన వీరు వారికి పడిపోయారా అంటే కుంభరాశి వారు అంత ఈజీగా ఎవ్వరికి పడిపోరనమాట. ఎదుటి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా చదవగలిగే శక్తి భగవంతుడు కుంభరాశి వారికి ఇచ్చారు. వాళ్ళు ఎందుకు వచ్చారు వీరి దగ్గరికి, ఏ అవసరాలని తీర్చుకోవడం కోసం వచ్చారు, ఏ పనులు గడిపించుకోవడం కోసం వచ్చారు, ఆ పని అయ్యేంత వరకే వీరితోనే ఉంటారు, ఇవన్నీ కూడా వీరికి తెలుసు. మొత్తం తెలిసినా కూడా వీరికి సహాయం చేసే మనస్తత్వానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలన్నమాట. ఎందుకంటే వీరొక్కటే అనుకుంటారు మనసులో, ఎవరు ఎలాగైనా పోనివ్వు, భగవంతుడు మనల్ని చల్లగా చూస్తే చాలు. ఎదుటి వారి కష్టం కూడా మన కష్టం లాంటిదే. వారు మనం ఆపదలో ఉన్నప్పుడు మనకి ఎటువంటి సహాయం చేయకపోయినా వారికి మనం సహాయం చేయడం వల్ల మనకొచ్చే నష్టం అయితే ఏమీ లేదు, మనం చేద్దాము అని చెప్పి ఆ యొక్క కష్టాన్ని చూస్తూ ఉండలేరనమాట. ఎంతమంది ఎన్నో చెప్తూ ఉంటారు, వీరికి ఎందుకు చెయ్యాలి, నీకు ఆ టైంలో ఇలా చేశారు కదా, ఈ టైంలో ఇలా చేశారు కదా, వద్దు, నీ పని నువ్వు చూసుకో, ఎదుటి వారన్నింటిలో తలదూర్చమాకు నువ్వు అని వారి సొంత వాళ్ళు, వారి తల్లిదండ్రులు కూడా వీరికి ఉపదేశం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడాను వారికి తెలియకుండా సీక్రెట్గానైనా కానీ ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉంటారనమాట. అంత గొప్ప వ్యక్తిత్వం, మనసు ఉన్న వాళ్ళు కుంభరాశి వారు. ఇక అంతేకాకుండా కుంభరాశి వారికి ఎవరైనా కానీ ఏదైనా కానీ ఒక పని చెప్పినప్పుడు కానీ, ఈ పని నువ్వు చేయగలవు అని చెప్పినప్పుడు కానీ ఆ పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే కెపాసిటీ కుంభరాశి వారి దగ్గర ఉంటుందన్నమాట. ఎంత కష్టమైనా పడతారండి. ఆ కష్టాన్ని పడి పడి స్ట్రెస్, ఎంత స్ట్రెస్ అయినా పడతారు. కానీ ఆ పనిని మాత్రం 10 మందికి నచ్చేట్లు చేస్తారు. వారికి నచ్చేటట్లు కాదు. వీరికి నచ్చడం అంటే అంత తేలిగ్గా ఏది జరగదనమాట. అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. వీరు ఒక్కసారి కనుక ఆ పనిని ముగిస్తే అది ఖచ్చితంగా 10 మందికి కూడా నచ్చాల్సిందే. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది వీరి పని తీరు కూడా. ఇక ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిగతం అంటే కుటుంబం విషయానికి వస్తే కుటుంబానికి చాలా చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. కుటుంబము, పిల్లలు, భార్య లేదా భర్త, వీరి తర్వాతనే పనైనా కానీ ఇంకా ఏదైనా కానీ అన్న ఉద్దేశంతో చాలా వాల్యూ ఇచ్చి ఏ మంచైనా చెడైనా వాళ్ళని సంప్రదించి వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకొనే ముందడుగు వేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుంభరాశి వారికి కొన్ని విషయాలు తెలియాలి. ఏంటి అంటే కనుక అన్ని టయాలు మనవి కాదు, అన్ని రోజులు మనవి కాదు. అందరూ కూడా మీకులాగానే మంచిగా ఆలోచించరు, మీ మంచి కోరుకోరు. మీ మంచి ఎవరు కోరుకుంటారు, మీ చెడు ఎవరు కోరుకుంటారు, ఎవరితో ఎటువంటి విషయాలు పంచుకోవాలి, ఎవరితో ఎటువంటి విషయాలు పంచుకోకూడదు, ఇటువంటివన్నీ కూడా ఆలోచించుకోండి. కాస్త ఆలోచించుకొని నీ అంటే నా మనిషి అనుకున్న వాళ్ళని మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. ఎందుకంటే మనిషి బ్రతికినప్పుడు కానీ మనిషి చచ్చిపోయినాక కానీ మంచితనం అనేది ఒకటి మిగిలిపోతుందన్నమాట. కాబట్టి మీరు చెడ్డ వాళ్ళకి ఎంత దగ్గరగా ఎంత స్నేహంగా ఉన్నప్పటికీ కూడాను వారు మిమ్మల్ని నోటితో మాట్లాడుతూనే ఉంటారు, మీతో నొసలతో వెక్కిరిస్తూనే ఉంటారు. అటువంటి వారి గురించి ఎక్కువ శ్రద్ధ చూపించడం, వారి కోసం ఎక్కువ సమయాన్ని కేటాయించి వారి కోసం ఆలోచించడం, ఇదంతా టైం వేస్ట్ పని మీకు. కాబట్టి నీ వాళ్ళెవరో వారికి ఎక్కువ టైంనివ్వండి, వారితో మంచి చెడు సంప్రదించుకోండి. కాస్త అప్పుడప్పుడైనా కానీ వారు చెప్పిన మాట వినడానికి ప్రయత్నించండి. అది మీకు కలుసుబాటుతనంగా కూడా ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ఈ యొక్క నెలలో అంటే ముఖ్యంగా ఈ యొక్క మే జూన్ నెలలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారనమాట. అంటే ఏదన్నా ఒక ప్రాపర్టీ కొనాలి అని కానీ అది కొందామా వద్దా అనే ఆలోచన, సేవింగ్స్ అన్నీ పెట్టి తీసుకుంటే మనీ లేకపోతే చేతిలో ఎలా అని చెప్పి కొంచెం తడబాటుతనము, ఇవన్నీ కూడా ఆలోచించి భగవంతుని మీద భారం వేస్తూ ఉంటారనమాట. స్వామి, ఈ ప్రాపర్టీ నేను తీసుకుందాం అనుకుంటున్నాను, తీసుకోవచ్చా లేదా, నా దగ్గర మనీ అంతా కూడా అయిపోతుందేమో, మళ్ళీ నా ఖర్చులకు ఎలా, ఏదైనా ముఖ్యమైన ఇబ్బంది అవసరం వస్తే ఎలా, కష్టం వస్తే ఎలా, ఏదన్నా నష్టం వస్తే ఎలా, ఏదన్నా కావాలి అనుకుంటే ఎలా, కష్టానికైనా సుఖానికైనా డబ్బు అవసరం కదా, మళ్ళీ జీరో చేసేసుకొని ప్రాపర్టీని తీసుకోవడం అవసరమా, అయ్యో అది మంచి ప్రాపర్టీ మిస్ అయిపోతుంది అని ఒక ఆలోచన. ఇలా ఇటువంటి మైండ్ సెట్లో ఒక ప్రాపర్టీని కొందాము అని చెప్పి అనుకుంటున్నారు. ఏదైతే మీకు ముక్కుసూటిగా మీకు 10 మంది మంచి వాళ్ళు నీ అనుకునే వాళ్ళు, ఇందాక నేను చెప్పినట్లుగా మీకంటూ ప్రత్యేకించి ఉంటారు కదండి మీ మంచి కోరుకునే వాళ్ళు, వాళ్ళు ఏదైతే చెప్తారో ఆలోచించి అది కూడా మళ్ళీ మీకు అనుకూలంగా మీరు కూడా ఆలోచించుకొని 100% ఏది కరెక్ట్ అనిపిస్తుందో ఇది మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాన్ని తీసుకోండి. ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకి ఒక స్టెప్ అనమాట. మీ భవిష్యత్తులో మీరు ఒక కష్టానికైనా ఒక నష్టానికైనా దేనికైనా సిద్ధపడి వేసే అడుగు కాబట్టి కొంచెం మీరు కూడా ఆలోచించుకొని భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండేటట్లుగా భవిష్యత్తు మీకు లాభదాయకంగా ఉండేటట్లుగా చూసుకొని మరి ఒక అడుగు వేస్తే మీకు మంచిది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు తీసుకునే ఏ నిర్ణయమైనా కానీ ఈ 2 నెలల్లో, మే నెలలో, జూన్ నెలల్లో, ఈ 2 నెలల్లో తీసుకునే నిర్ణయం ఏదైనా కానీ మీ స్వతహాగా తీసుకోవద్దు. మీ యొక్క తల్లిదండ్రులను, మీ యొక్క పార్ట్నర్ని అడిగి తీసుకుంటే మీకు చాలా మంచిది అన్న విషయాన్ని అయితే తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల్లో మీకు ఏ విధంగా ఉంటుంది, అంతేకాకుండా మీ యొక్క మంచితనానికి కుంభరాశి వారు నిజానికి చూడటానికి చాలా అందంగా ఉంటారండి. చక్కటి రంగు, చక్కటి రూపు, మంచి కురులు అనమాట. అంటే కింద నడుముల కింద దాకా ఉండి వాలు జల్లు అని చెప్పి నేను చెప్పట్లే, ఉన్నంత వరకైనా కానీ చాలా మట్టసంగా చాలా నీట్గా మంచి కురులు, ఎదుటి వారి యొక్క కళ్ళు అబ్బా వీరు చాలా బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు అన్నట్లుగా ఉంటారనమాట కుంభరాశి వారు. ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి. వీరి యొక్క మాట తీరు కూడా పిచ్చి పిచ్చిగా ఉండదు, చాలా తెలివిగా ఉంటుందన్నమాట. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటుంది వీరి యొక్క మాట తీరు. కాకపోతే మొహమాటం ఒక్కటి ఉంటుంది, ఆ మొహమాటాన్ని దూరం చేసుకోండి. వీరి యొక్క అందానికి కానీ, తెలివితేటలకి కానీ, వీరి యొక్క మాట తీరుకు కానీ, వీరి యొక్క కష్టానికి కానీ, వీరి యొక్క పనితీరుకు కానీ, దేనికైనా కానీ వీరికి నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎంతటి నరఘోష అంటే ఈ నరఘోష వల్ల వీరు మానసికంగా, శారీరకంగా ఈ మధ్య చాలా ఇబ్బందులు పడుతున్నారు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి కొంచెం టెన్షను, భయము, ఆందోళన, కంగారు, యాంగ్జైటీ అంటారు కదా, అలా యాంగ్జైటీ, కొంచెం గుండెల్లో దడదడగా అనిపించడము, ఇలా ఎన్నో రకాలుగా వస్తూ ఉంటున్నాయి అన్నమాట వీరికి కేవలం నరదిష్టి వల్ల. కాబట్టి మీరేం చేయాలి అంటే కనుక ఈ నరదిష్టిని దూరం చేసుకోవాలి. కాస్త ఆదివారం వచ్చినప్పుడు ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండండి. ఆడవాళ్ళైతే ఖచ్చితంగా ఎడంకాలికి నల్లదారం కట్టుకోండి. మగవారైతే కనుక ఖచ్చితంగా కుడి కాలికి నల్లదారం కట్టుకోండి. ప్రతిరోజు అరికాలులో దిష్టి చుక్క పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతిరోజు సాయంత్రానికి ఉప్పు నల్లావాలతో దిష్టి తీసుకోవడం కూడా మర్చిపోవద్దు. అంతేకాకుండా కుదిరితే మీరు ఇంట్లో హనుమాన్ చాలీసా పెట్టించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా ఇంటికి మీకు ఉన్న నరదిష్టి, నరఘోష పూర్తిగా మాయమైపోతాయన్నమాట. ఆ యొక్క ఆంజనేయ స్వామి అభయం అనేది మీ ఇంటి మీద, మీ మీద ఎక్కువగా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకొని ఇంట్లో హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవటం కానీ, లేదా ఒక భజనలాగా పెట్టించుకోవడం కానీ చేయండి. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఆ భజనకు ముందు, భజనకు తర్వాత మీకు జీవితంలో కూడా చాలా డిఫరెన్స్ వస్తుంది, ఆలోచించుకోండి. ఇక ఈ 3 రోజులు కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అన్ని రకాలుగా కూడా చాలా అనుకూలంగా ఉంది. అనుకూలమైన లాభాలైతే వస్తాయి. ఎటువంటి నష్టాలైతే జరగవన్నమాట. లవర్స్కి అయితే చాలా అనుకూలంగా ఉందండి ఈ 3 రోజులు. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎటువంటి సమస్యలు అయితే లేవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే ఇప్పుడు ఈ 3 రోజుల్లో మీరు తీసుకునే ఒక మంచి నిర్ణయం అంటే ఒక ముఖ్యమైన ప్రాపర్టీ కొనడం కోసం తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయాన్ని మాత్రం కాస్త ఆలోచించుకొని తీసుకోండి. దీనివల్ల మీకు మంచా చెడా అని కూడా మీరే ఆలోచించుకోవాలి. కాస్త మీ అంటే నా మనుషులు అనుకునే వాళ్ళని సంప్రదించి తీసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. భార్యాభర్తల మధ్య అయితే మంచి అనుకూలత ఉంటుందండి, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఇక భార్యాభర్తలు అన్నాక కొన్ని చిన్న చిన్న గొడవలు అయితే సహజం అన్నమాట. కాబట్టి ఒకరు సర్దుకోండి. కుంభరాశి వారు కొంచెం కోపం ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం పార్ట్నర్ దగ్గర అయితే ఆ పార్ట్నర్ చేసే పనులు నచ్చక కానివ్వండి, కొంచెం వీళ్ళ యొక్క మనసులు సరిగా కలవకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ టైంలో మీరు కొంచెం ఓర్పుగా ఉండడం చాలా మంచిది. కాస్త మానసికంగా కూడా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎక్కువగా దేని గురించి ఆలోచించొద్దు, ఎక్కడిదక్కడ వదిలేసేయండి. ఏది ఏమైనప్పటికీ కూడాను మనం తీసుకెళ్లేది ఏమీ లేదు, మనతో వచ్చేది ఏమీ లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకొని లైఫ్ని ఎంజాయ్ చేయడం అయితే నేర్చుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా పెట్టుబడులు పెట్టే దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు మీకు చిన్న ప్రయాణం ఒకటైతే తగిలేటట్లయితే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక అంతా కూడా బాగానే ఉందండి. ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి సమస్యలు కానీ ఇవి ఏవి కూడా ఉండవన్నమాట. చాలా హ్యాపీగా చాలా స్మూత్గా మనసుకు నచ్చేటట్లుగానే ఈ 3 రోజులు గడిచిపోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాస్త శివుని ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. కాస్త 7 వారాలు శనివారాలు ట్రై చేయండి వెళ్ళడానికి. దీనివల్ల మీకు లైఫ్లో ఒక గొప్ప మార్పు అయితే కనిపిస్తుందన్నమాట. శని దోషాలు అనేవి కూడా కొంచెం తగ్గుతాయన్నమాట. కాబట్టి శనివారం శనివారం ఒక 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓవరాల్గా అయితే అంతా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్పొచ్చు. అర్థమైంది కదండి మరి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంది అని చెప్పి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.